ఈరోజు వీడియోలో మటన్ కీమాతో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కీమా వడలు ఈవినింగ్ టైం స్నాక్స్గా కానివ్వండి, ఏవైనా స్పెషల్ అకేషన్స్లో చేసుకోవటానికి కానివ్వండి, చాలా బాగుంటాయి. Welcome to vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కీమా వడలు చేసుకోవటానికి ముందుగా ఒక పావు కిలో muttonkeema శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దీనిలోకి కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నటి తరుగు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి 1 లేదా 2 తీసుకోవాలి. వీటిని కూడా సన్నటి తరుగు వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, స్పూను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నుండి 10 నిమిషాల పాటు నిదానంగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ముందుగానే ఒక గంట పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలండి పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు ఇది కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత శనగపిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. ఇలా శనగపిండి వేసి కలుపుకున్న తర్వాత అవసరాన్ని బట్టి శనగపిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మనకు మొత్తంగా కలిసేటప్పటికి శనగపిండి ఒక 150 గ్రాముల వరకు పడుతుందండి. అలాగే ఈ పిండి కలుపుకునేటప్పుడు ఎక్కడ పొడి కానీ ఉండలు కానీ లేకుండా కలిసేలాగా కాస్త టైం పట్టినా కూడా నిదానంగా కలుపుకోండి. దీనిలోకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ఈ కీమాలో నుండి వచ్చే వాటరే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోండి కీమాను. ఇలా వడల షేప్లో ఒత్తుకోండి. ఇలా తీసుకున్న కీమా మొత్తంతో కూడా వడలు చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీనిలో చేసుకున్న వడలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలాగే వడలు వేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి వడల్ని. వడలు వేయగానే గరిటతో కదపటం కానీ తిప్పటం కానీ చేయకూడదండి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే ఏదైనా గరిటె సహాయంతో రెండో వైపుకు తిప్పుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు వడలు ఫ్రై అయినప్పుడు వడల నుండి బబుల్స్ అనేవి కాస్త తక్కువగా వస్తూ ఉంటాయండి. అప్పుడు మనం వీటిని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా వడలు తీసుకున్న తర్వాత ఆయిల్ను ఒక నిమిషం పాటు వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మనం ఫ్రై చేసుకోవటానికి వడలు వేసేటప్పుడు వేడి సరిపోకపోతే వడలు అనేవి చెదిరిపోతాయండి, ఆ షేప్లో ఉండవు. అందుకనే కాస్త వేడెక్కిన తర్వాత వేసుకోండి. ఇలా వడలు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకున్న వడలన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి.
ఈ వడలు వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటాయండి. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.